అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
పిల్లల్ని మార్చి నమ్మిన దంపతుల్ని ఏమార్చి చైల్డ్ ట్రాఫికింగ్కు పాల్పడ్డ సృష్టికర్తలు ఎట్టకేలకు నేరం ఒప్పుకున్నారు. అవును, సరోగసి పేరుతో పచ్చి మోసానికి పాల్పడ్డాం, దగా చేశాం, డాక్టర్ల వేషంలో దందాలు చేశామని లెంపలేసుకున్నారు. నిజంగా సృష్టి ఫెర్టిలిటీ అక్రమాల కేసు దర్యాప్తులో ఇది ఒక కీలక పరిణామం అని చెప్పాలి. సంతాన సాఫల్యం ముసుగులో అడ్డగోలు సంపాదనకు తెగించిన సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కథ క్లైమాక్స్ చేరింది. గత వారంలో అరెస్ట్ అయిన డాక్టర్ నమ్రత కస్టడీ కంప్లీట్ అవ్వడంతో ఆమెను చంచల్గూడ జైలుకి తరలించారు ఊచలు లెక్కపెట్టడానికి. సో ఇదిలా ఉంటే నాలుగు రోజుల కస్టడీలో సృష్టి గ్యాంగ్ నుంచి చాలా కీలకమైన సమాచారం రాబట్టారు పోలీసులు. డాక్టర్ నమ్రత, విశాఖ సృష్టి కేంద్రం మేనేజర్ కళ్యాణి, ఏజెంట్గా వ్యవహరించిన సంతోషి, సో ముగ్గురిని నార్త్ జోన్ ఆఫీస్లో ఒకే చోట ముగ్గురిని కలిసి ప్రశ్నించారు పోలీసులు. మొదట్లో అంత ఈజీగా వీళ్ళు నోరు మెదపలేదు. కీలక నిందితురాలుగా డాక్టర్ నమ్రతకు గతంలో జైలుకు వెళ్ళి వచ్చిన అనుభవం ఉంది కనుక పోలీసుల దగ్గర కొంచెం తెలివితేటలు ప్రదర్శించింది. సో కానీ పోలీసులు తాము సేకరించిన ఆధారాల్ని చూపించి మరి తమదైన స్టైల్లో ఇంట్రాగేషన్ చేయడంతో చేసిందంతా కక్కేశారు నిందితులు. దాదాపు ఎనభై ఫేక్ సరోగసీ కేసులు చేసినట్టు కూడా ఒక్కొక్కరి దగ్గర ఇరవై నుంచి ముప్పై లక్షలు దండుకున్నట్లు ఒప్పుకున్నారు డాక్టర్ నమ్రత. ఈ దందాలో తమకు సహకరించిన అనస్థీషియా డాక్టర్, మత్తుమందు డాక్టర్ అంటారు కదా ఆయన, ఆ డాక్టర్ సదానందంకు భారీ నజరానా ఇచ్చినట్టు, సబ్ ఏజెంట్లు కూడా కమిషన్ ఇచ్చినట్లు కూడా కస్టడీలో అంగీకరించారు. సో అనస్థీషియా డాక్టర్ ఇంకా సబ్ ఏజెంట్లు అంటే చాలా మంది ఉంటారు, ఇంకా ఇంకా తీగలాగితే డొంక అనమాట. అసోం, బీహార్, బాంబే, రాజస్థాన్ నుంచి పసికందుల్ని కొనుగోలు చేసి చైల్డ్ ట్రాఫికింగ్ పాల్పడ్డారట నమ్రత. సో ఇంత చేసి విశాఖలో నమోదైన కేసులో Hyderabad లో ఏంటి హడావుడి అంటూ కొత్త వాదన తీసుకొచ్చారు డాక్టర్ నమ్రత. సో ఆవిడకి మాత్రం తెలియదు కాదు, సంతానం లేమితో బాధపడుతూ ఐవీఎఫ్ కోసం వచ్చిన వారిని మాయ మాటలతో సరోగసికి ఒప్పించి లక్షల్లో డబ్బు దండుకోవడం సృష్టి మ్యాజిక్లో ఫస్ట్ స్టెప్. సో గ్రామీణ ప్రాంతాల్లో మెడికల్ క్యాంపులు పెట్టి ఏజెంట్ల సహకారంతో పేద మహిళల్ని ఉచ్చులోకి దింపడం సెకండ్ స్టెప్. విశాఖ, విజయవాడకు తరలించి వారికి పుట్టిన చిన్నారులను సరోగసీ పేరుతో వేరే దంపతులు కట్టబెట్టడం, ఇది మూడో స్టెప్. సో మీరిచ్చిన బిడ్డ తమ బిడ్డ కాదని ఎవరైనా ఎదురు తిరిగితే బెదిరించి భయపెట్టడం ఏజెంట్ కళ్యాణి డ్యూటీ అట. సో అటు సృష్టి మాయతో దగాపడ్డ మిగతా దంపతులు కూడా క్యూ కడుతున్నారు. ట్రీట్మెంట్ History, రిపోర్టులు, నగదు బదిలీ వివరాలతో కంప్లైంట్స్ కూడా ఇస్తున్నారు కన్సర్న్ పోలీస్ స్టేషన్స్లో. సాక్షుల సంఖ్య పెరగడంతో కొత్తగా లభించిన ఆధారాల ద్వారా దర్యాప్తు మరింత లోతుగా జరిగి సృష్టి డొంక ఇంకా కదిలే అవకాశం ఉంది. సో ఇప్పటిదాకా సృష్టి కేసుకు సంబంధించి పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు, ఆరు ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. సూత్రధారి, ప్రధాన పాత్రధారి డాక్టర్ నమ్రత చంచల్గూడ జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు. సో కస్టడీలో ఉన్న మిగతా నిందితులు కళ్యాణి కావచ్చు, ధనశ్రీ, సంతోషి విచారణ ఇవాళ్టితో ముగుస్తుంది. మొత్తానికి అమూల్యమైన మాతృత్వంతో చెలగాటమాడిన సృష్టికర్తలకు సినిమా కనిపిస్తుంది ఇప్పుడు. సో డాక్టర్ నమ్రత అరాచకం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.